Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బంగాళదుంప అలానే మనము అలసంద పప్పుతో మనము రోల్స్ అయితే చేసేసుకుందామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్ ఐటము ఎప్పుడైనా మనకు బంధువులు వచ్చినప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. పప్పు ఒకటి నానాలంతే. చూడండి, పప్పుని నేను 100 గ్రాముల పప్పునైతే తీసేసుకున్నాను. అలానే ఒక పెద్ద సైజు పచ్చిగానే ఉర్లగడ్డనైతే నేను ఇలా బంగాళాదుంపని తురిమేసుకున్నాను, పచ్చిదే ఇది. అలానే ఉల్లిపాయ ముక్కలు మనకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా. ముందుగా మనము మిక్సీ జార్లోకి అలసంద పప్పునైతే వేసేసుకున్నాము. ఇందులో మనము కారం ఎంత తింటామో అంతగా మనం పచ్చిమిర్చి వేసేసుకుందాము. అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా కచ్చా పచ్చగా ఉండాలండి, అప్పుడే మనకి రోల్స్ కరకరలాడతాయి. చూడండి, ఈ విధంగా పిండిని అయితే మనము కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇందులోకి మనము పుదీనా, కొత్తిమీర, ఉడికించిన బంగాళాదుంప, అలానే ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా గరం మసాలా వేసేసి అన్నింటినీ మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, పిండి అంతా ఇలా కలిపి పెట్టేసుకున్నాము. ఆయిల్ వేడవుతూ ఉంటుంది, అప్పటి వరకు మనం వీటిని చిన్న చిన్న రోల్స్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న రోల్స్ అయితే చేసి పెట్టేసుకున్నాం మనము. ఆయిల్ ఫ్రై వేడయ్యగానే ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేద్దాము, ఎందుకంటే లోపల వరకు మనకి కుక్ అవ్వాలి కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసేసుకుందాం. చూడండి, ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకున్నాము. వీటిని తిప్పేసుకొని మెల్లగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, రోజు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉర్లగడ్డ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలసంద వడల్ని, అలసందల్ని ఇష్టపడిన వారు ఎవ్వరు ఉండరండి. ఇది చాలా మంచిగా పౌష్టికాహారం ఉంటుంది. దీంట్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి మనకు ఉర్లగడ్డ అలసందలతో రోల్స్ అండి. ఎంత పర్ఫెక్ట్గా అయినాయి, పైన క్రిస్పీగా, లోపల ఎంతో సాఫ్ట్గా, అలానే టేస్టీగా కూడా ఉంటాయండి. మనకి ఏ టమాటా కచ్చపొద్దు ఏమొద్దు, రొటీన్గా తిందామండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.